హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎటువంటి మసాలాలు కూడా వాడకుండా చాలా ఈజీగా చేసుకునే ఒక రెసిపీని అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. అదేమిటంటే beerakayacurry అండి. ఈ కర్రీలో అయితే మనం ఎటువంటి మసాలాలు కూడా వాడనవసరం లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి అయితే నేను చేసినట్టు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ బీరకాయ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. చాలా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ కర్రీని అయితే. ఇక్కడ ఈ కర్రీ కోసం ముందుగా నేను ఇక్కడ ఒక అరకిలో బీరకాయలండి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూసారా, ఈ సైజు ముక్కల్లో వస్తే మనకి సరిపోతుందండి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా తీసుకోండి. స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోవాలి. ఈ కళాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఒక మూడు స్పూన్లు అయితే ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ కొద్దిగా వేడవ్వాలండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇలా వేయించాలి. ఈ టైంలోనే కొద్దిగా కరివేపాకు వేయండి. కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు మనకి చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు చూసారా, ఎర్రగా వేగాయి. ఈ టైంలో బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మొత్తం బీరకాయ ముక్కలు అన్నిటిని కూడా నేను ఇక్కడ వేస్తున్నాను. బీరకాయ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా పైనుంచి కిందకైతే ఇలా చక్కగా మిక్స్ చేయాలి. బీరకాయలు ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇలా మిక్స్ చేయండి. సాల్ట్ వేయడం వల్ల మనకి చక్కగా బీరకాయల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇలా మొత్తం ఒక్కసారి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక్క పది నిమిషాలు అయితే ఉంచండి. స్టవ్ సిమ్లో పెట్టండి. మీకు పది నిమిషాల తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. మీకు పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. వాటర్ చూసారా ఎలా వచ్చిందో. ఒక్కసారి ఇలా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు అయితే ఇలా ఉంచండి, వాటర్ అంతా ఇంకేంత వరకు. ఇదిగో చూసారా, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇంకొద్దిగా వాటర్ ఉంది కదా, ఈ టైంలో మీరు రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇలా కలపండి గరిటె పెట్టి.
కారం వేసిన తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా ఉంచండి. ఈ వాటర్ తోటే మనకు చక్కగా ఉడుకుతుంది కర్రీ అంతా. ఈ టైంలోనే మీకు సాల్ట్ కూడా సరిపోకపోతే వేసుకోవచ్చు. ఈ కర్రీ ఇలా దగ్గరికి అవ్వాలండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత మీరు టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాసుడు పాలు అయితే వేయండి. చిక్కటి పాలు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బీరకాయ కర్రీలో పాలు వేసినట్లయితే ఎక్కువ పాలు అవసరం లేదండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఈ పాలు వేసి ఒక్కసారి ఇలా కలపాలి. మొత్తం కలిపిన తర్వాత ఈ పాలన్నీ దగ్గరకు అయ్యేంత వరకు స్టవ్ పై ఉంచండి. మనం ఈ కర్రీలో అయితే ఎటువంటి వాటర్ కూడా వేయనవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు ఉంచితే మనకి కర్రీ చక్కగా రెడీ అయిపోతుంది. ఇదిగో చూసారా ఎంత బాగుందో, కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇక కొద్దిగా కొత్తిమీర అయితే వేయండి పైన. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేయడమే. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైనటువంటి beerakayacurry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.